Hi my dear DSC aspirants, మొత్తానికైతే అందరూ కూడా DSC పరీక్షలను in spite of the great hurdles, మీరు అనుకున్న కోరికలు నెరవేరకపోయినా పరీక్షను పోస్ట్పోన్ చేయడమే కానీ, ఒకే జిల్లా ఒకే పేపర్ కానీ ఫుల్ పర్సంటేజ్ అటెండెన్స్ ఉంది. సో ఇక్కడ ఈ రాసిన తర్వాత కూడాను చాలామంది ఆ పరీక్ష అయిపోయిందనే కాకుండా దాంట్లో చాలామంది కియాటిక్ సిచ్యువేషన్లో ఉన్నారు. పరిస్థితి అందరికీ బాగా రాసిన వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. టెట్లో కూడా ఫుల్ మార్క్స్ వచ్చాయి. మీరు మా ఛానల్లో చూసే ఉంటారు. విజయనగరంలో స్టేట్ ఫస్ట్ ర్యాంకర్స్ ఉన్నారు ముగ్గురు. వాళ్ళు టెట్లోనే 149 మార్కులు వచ్చి ఉన్నారు. సో ఆటోమేటిక్గా వాళ్ళకు డిఎస్సిలో కూడా మంచి మార్క్స్ వచ్చాయి, వస్తుంది. సో వాళ్ళు గ్యారంటీగా మాకు వస్తుంది అని ఉంటారు. ఇకపోతే అటు ఇటు కాకుండా చాలామంది ఉంటారు, టైంకు దొరకకుండా ప్రిపేర్ సరిగా కాకుండాను ఈ సంవత్సరంలోనే ప్రిపేర్ అయ్యి రాసిన వాళ్ళు కూడా ఉంటారు. సో ఎవరు ఏమైనా కూడానండి, మీరు మీ రిజల్ట్ గురించి ఇప్పుడు ప్రస్తుతానికి ఆలోచించాల్సిన అవసరం లేదు. రూల్స్ ప్రకారము మీ రిజల్టు ఇచ్చిన టైం ప్రకారము మనకి ప్రిలిమినరీకి పెట్టారు, మీరు అభ్యంతరాలు తెలిపారు. ఈరోజు కూడా ఇంకా టైం ఉంది, తెలపగలిగిన వాళ్ళు తెలపొచ్చు. అలాగేను మనకి ఫైనల్కి కూడా వస్తుంది. ఫైనల్కి వచ్చిన తర్వాత నార్మలైజేషన్ ప్రాసెస్ అయిన తర్వాతనే మీ రిజల్ట్ అని ఉంటుంది. ముఖ్యంగా cut off మార్క్స్ ఇప్పుడు మీరు ఎవరు చెప్పినా కూడా ఎలాంటి వదంతులను నమ్మద్దండి. కట్ ఆఫ్స్ను ఎవరు కూడా ఇప్పుడు చెప్పలేరు, ఎందుకంటే అవి చాలా వాటి మీద ఆధారపడి ఉంటాయి. ఒక పర్టికులర్ రీజన్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎంతమంది అప్లై చేశారు, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి మనకు గవర్నమెంట్ డేటా ఉంది, ఎంతమంది అప్లై చేశారు అన్న డేటా అది లేదు. సో ఆ ఫ్యాక్టరే కాకుండా అందులో రిజర్వేషన్ కేటగిరీలు ఎలా ఉన్నాయి, ఒక్కొక్క రిజర్వేషన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, తర్వాత ఎంతమంది దానికి కంపీట్ చేస్తున్నారు, నాన్ లోకల్స్ ఎంతమంది ఉన్నారు, లోకల్స్ ఎంతమంది ఉన్నారు, అదర్ Districts వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అది కూడా చూస్తారు. రిజర్వేషన్ పోయిన తర్వాత లేడీస్ రిజర్వేషన్ ఉంటుంది, అందులో 1/3. ఇలా చూసుకొని ఇవన్నీ చూసుకుంటేను తర్వాత మనకి ఇంకొకటి అభ్యంతరాలు తెలిపిన తర్వాత కూడా వాళ్ళల్లో కూడా రావచ్చు. ఓపెన్ కేటగిరీలో కొంతమంది వీళ్ళు లోకల్స్ పైకి వెళ్ళిపోతే మెరిట్తోని అక్కడ మళ్ళీ కింద వాళ్ళు కూడా పైకి రావచ్చు. సో ఈ అన్ని ఫ్యాక్టర్స్ ఉండగా మీరు cut off గురించి ఇప్పుడు ఆలోచించాల్సిన అవసరం లేదు. తప్పకుండా మీకు వస్తుంది. cut off చెప్పే టైంలో చెప్తారు వాళ్ళు. మనకి మెరిట్ లిస్ట్, సెలెక్టెడ్ లిస్ట్ అండి, రెండు లిస్టులు ఉంటాయి. మెరిట్ లిస్ట్ అంటే వచ్చిన మార్కుల ద్వారా అందరిది మెరిట్ లిస్ట్ తయారు చేస్తారు. మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయో అంతమందిని కూడా పెట్టేస్తారు మెరిట్ లిస్ట్లో. సెలెక్టెడ్ అంటే మిమ్మల్ని 1:2నో 1:3లోనో పిలుస్తారు. రిజర్వేషన్ కేటగిరీస్ ఇవన్నిటి ప్రకారము పిలిచిన తర్వాత మీరు అన్నీ సబ్మిట్ చేసిన తర్వాత సెలెక్షన్ ఎవరెవరినైతే ఏ రేషియోలలో పిలిచి ఏ పోస్టులకైతే సెలెక్ట్ చేశారో అప్పుడు ఒక సెలక్షన్ లిస్ట్ను తయారు చేస్తారండి. సో ఇవన్నీ పోతే మీకు ఎందుకు నేను ఇన్ని విషయాలు చెప్పాను cut off గురించి, డిఫికల్ట్ లెవెల్, ఈజీ లెవెల్ కూడా అన్నారు. ముఖ్యంగా అందరూ 13th చాలా ఎస్జిటిలో 13th చాలా డిఫికల్ట్గా వచ్చిందన్నారు. తర్వాత అయిన పరీక్షల వాళ్ళు 17th 18th జూలై 1, 2 వాళ్ళకి చాలా టైం ఉంది, వాళ్ళు బాగా రాస్తారని వీళ్ళు చాలా బాధపడ్డారు. కానీ ఆ 2 రోజుల్లో కూడా చాలా కష్టంగా ఉన్నాయని చెప్పి చాలామంది మెసేజెస్ చేశారు, వ్యక్తపరిచారు. సో మరి దీన్ని చూస్తే ఏది కష్టము ఏది ఈజీ అనేది ఎలా చెప్పగలుగుతాము? అలా చెప్పరండి. ఒక రీజన్లో అందరికి కూడా 80 మార్కులకు 70 పైన వస్తే దాన్ని మనము ఈజీగా అనుకుంటాము. 70 80కి మధ్యలో, 68 80కి మధ్యలో, అలాగే కింద 60కి కింద 55 45 మధ్యలో వచ్చినప్పుడు మనము అతి కష్టంగా ఉంది పేపర్ అని డిసైడ్ చేసి దానికి normalization. My dear friends, normalization అన్నా ఏదో 10-20 మార్కులు కలుస్తాయని మీరు ఎప్పుడూ అనుకోకండి. బిలో 5 రావడం కూడా కష్టమే నార్మలైజేషన్లో. సో ఇలా ఉంటుంది ప్రాసెస్. ఇవన్నీ ఉండగానే మీకు ఇంత cut off వస్తేనే ఉంటుంది, అంత cut off అనే వస్తుంది, ఈ ఇయర్లో ఇంత cut off వచ్చిందని మనం చెప్పలేము. మనకు డేటా వచ్చింది, అందరి దగ్గర నుంచి అడిగాము అని చెప్తారు. అందరి దగ్గర అడిగినా కూడా అందరూ కరెక్ట్ డేటా ఇచ్చారు లేనిది అనే విషయం మనకు తెలీదు. కొంతమంది మెరిటోరియస్ స్టూడెంట్స్ అసలు ఇవ్వరు, చెప్పరు. మరి అప్పుడు అది కన్సిడర్ చేసుకోపోయినప్పుడు మనకు కట్ ఆఫ్లో తప్పు రాదా? తప్పు కూడా వస్తుంది కదా. సో మీరు ఇలాంటి వదంతులు ఏమీ నమ్మకండి, ఇలాంటివి ఏమీ ఆలోచించకండి. పరీక్షలు అయిపోయినా you do enjoy. మీకు మీ మెరిట్ ప్రకారము వస్తే కాల్ లెటర్ వెళ్ళండి, చేసుకోండి. అదే కాకుండా ఈ ఒక్క జాబే లేదు, ఎన్నో జాబ్స్ ఉన్నాయి. So be cool. కొన్ని కొన్ని మెసేజ్లకు నాకు చాలా బాధపడ్డాను నేను, అసలు బీపీలు పెరిగిపోతున్నాయి, జనాలు చనిపోతున్నారు, ఇలాంటివన్నీ కూడా మీరు అసలు ఆలోచించకండి. Be happy, be cool till you get your result. ఇక్కడ మీకు నేను చెప్పింది ఎలా జస్టిఫై చేయాలి అనేది కొన్ని డిస్ట్రిక్ట్స్లో నేను తీసుకున్నాను. మినిమము చాలా తక్కువ పోస్టులు ఉన్నటువంటి శ్రీకాకుళము, అలాగే హైయెస్ట్ పోస్టులు ఉన్నటువంటి కర్నూలు Districts, మధ్యస్థంగా ఉన్నటువంటి విశాఖపట్నము, కడప జిల్లాలో కూడా తక్కువ ఉన్నాయని అన్నారు విజయనగరం డిస్టిక్. ఈ అన్ని డిస్టిక్లు తీసుకొని అసలు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఎక్కడ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అని just it is not cut off my dear friends, మీకు కొంచెం తెలియాలి అని చెప్పి నేను తెలియచెప్పాను. అదేంటో మనం ఇప్పుడు చూద్దాము. వచ్చే ఛాన్సెస్ అనేవి వేటిపైన ఆధారపడి ఉంటాయో ఇప్పుడు ఇక్కడ చూద్దామండి. ఫస్ట్ చూసుకుంటే మనకి ఇక్కడ ఇంగ్లీష్ ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్ చూసుకుంటే లోకల్ అండ్ ఓపెన్ అని ఉంది. మీకు తెలుసు అనుకుంటాను. ఓపెన్ లోకల్ అంటే ఏంటంటే శ్రీకాకుళం డిస్టిక్లో ఉన్న వాళ్ళని లోకల్స్ అని అంటాం మనము. ఓపెన్ అంటే బయట పక్క డిస్ట్రిక్ట్స్లో వాళ్ళు కానీ అలాగే వేరే స్టేట్ వాళ్ళు కానీ అందరూ కలిపి వాళ్ళని మనము ఓపెన్ కేటగిరీ అని అంటాం. ఆ ఓపెన్లో యాక్చువల్గా ఈ లోకల్ వాళ్ళు కూడా వస్తారనమాట. సో ఓపెన్లో 6 పోస్టులు ఉన్నాయి కాబట్టి ఎస్ఏ ఇంగ్లీష్కి క్వాలిఫై అయిన వాళ్ళల్లో మెరిట్ వైజ్ చూసుకుంటే మనకి సో ఆ ఓపెన్ కేటగిరీలో ఆ 6 మెరిట్ అంటే వీళ్ళు లోకల్స్ నాన్ లోకల్స్ అందరూ కలిపి ఇప్పుడు ఎస్ఏ ఇంగ్లీష్ అంటే వాళ్ళకు టోటల్ 100కి 75 వచ్చిందనుకోండి, 75, 74, 73 అలా చూస్తారనమాట. అలా ఫస్ట్ ఈ ఓపెన్ కేటగిరీలో పోతే ఈ ఓపెన్ కేటగిరీలోకి మిగతా వాళ్ళందరూ కూడా వస్తారనమాట. ఎవరైతే వీళ్ళు ఉన్నారో అదర్ రిజర్వేషన్ వాళ్ళు కూడా ఓపెన్లో వస్తే వాళ్ళకు ఓపెన్లో కూడా రావచ్చు ఇక్కడ. సో అదే అన్నమాట ఇక్కడ ఓపెన్ అండి ఇది. ఇప్పుడు మీకు cut off అని కొన్ని ఛానల్స్ చెప్తున్నాయి. ఎలా చెప్తారు cut off అని? Cut off అని చెప్పడానికి వీల్లేదు ఇప్పుడు, ఎందుకంటే ఇక్కడ 20 ఉన్నాయండి వేకెన్సీస్ లోకల్లో. 20 అంటే క్వాలిఫై అయిన వాళ్ళు ఎంతమంది, అసలు ఇక్కడ అప్లై చేసిన వాళ్ళు ఎంతమంది అనే డేటా మన దగ్గర ఉందా? ఆ డేటా మన దగ్గర లేదు. ఎవ్వరు ఇచ్చినా కూడాను, ఏ గెస్ వర్క్ చేసినా కూడా ఎంతమంది రాశారు అనేది మనకు తెలియదు. ఆ రాసిన వాళ్ళల్లో ఈ 20 మెంబర్స్ మాత్రము మెరిట్లో చూసుకుంటే మనకి వీళ్ళల్లో ఇప్పుడు మనకి ఇంకా జరుగుతుంది నార్మలైజేషన్ ప్రాసెస్. ఎస్ఏ ఇంగ్లీష్ కూడా ఒకేసారి జరగలేదు. ఎప్పుడైతే 2-3 సెషన్స్లో జరుగుతాయో ఆ 2-3 సెషన్స్లో జరిగిన వాటన్నిటికి కూడా నార్మలైజేషన్ ఉంటుంది. అంతేకాకుండా ప్రిలిమినరీ కీ రిలీజ్ చేసిన తర్వాత కొంతమంది అబ్జెక్షన్స్ రైజ్ చేశారు. ఆ అబ్జెక్షన్స్ను మళ్ళీ ఫైనల్కే వచ్చిన తర్వాత దాంట్లో వేరియేషన్స్ ఉంటే అవి కూడా కన్సిడర్ చేస్తారు. సో ఈ ఫ్యాక్టరు తర్వాత ఈ వచ్చిన మెరిటోరియస్ వాళ్ళందరినీ కూడాను ఓపెన్లోకి కొంతమంది కనుక వెళ్తే మళ్ళీ మెరిట్లో కింద ఉన్న వాళ్ళు పైకి రావచ్చు లోకల్స్లో చూసుకుంటాను. సో ఇన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి. కొంతమంది డేటా ఇచ్చారు, కలెక్షన్ చేశాము క్యాండిడేట్స్ దగ్గర నుంచి, కానీ what is the authenticity? మనకి అథెంటిసిటీ ఏంటి? వాళ్ళు కరెక్ట్గానే ఇచ్చారా మార్క్స్? కొంతమంది హైలీ మెరిటోరియస్ వాళ్ళు ఇవ్వని వాళ్ళు కూడా ఉంటారు. మరి అప్పుడు వాళ్ళని తీసుకుంటే వీళ్ళకి మనం cut off చేస్తే ఆ cut off మార్క్ అనేది రాంగ్ అవుతుంది కదా. సో కట్ ఆఫ్లు ఎంత గెస్సింగ్ వర్క్ చేసినా ఇప్పుడు మన వాళ్ళు ఉన్న వాళ్ళు ఏంటంటే ఒక ఖియాటిక్ సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళకు రాశారు, చాలా హర్డిల్స్ పాస్ చేసి ఎగ్జామ్ రాశారు. సో మరి మాకు వస్తుందా రాదా అనే కన్ఫ్యూజన్లో ఉన్నారు. కాబట్టి మనం ఏది చెప్పినా కూడా అది జరగచ్చు, జరగకపోవచ్చు. కాబట్టి ఎప్పుడు ఇఫ్స్ అండ్ బట్స్ అనేది పెట్టుకోకండి. సో ఇప్పుడు మీరు కూడా ఇది గవర్నమెంట్ ఇచ్చిన డేటా అండి, ఈ మొత్తం కూడా మనకు వెబ్సైట్లో డిస్ప్లే అయింది. ఇందులో కనుక మనం చూసుకుంటే 20 ఎన్ని పోస్టులు ఉన్నాయో మనకు తెలుసు, ఎంతమంది రాసారో కానీ మన దగ్గర లేదు. సో అవన్నీ రావాలంటే ఫైనల్కి రిలీజ్ అవ్వాలి, ఎంతమంది అప్లై చేశారో రావాలి, నార్మలైజేషన్ రావాలి. ఇవన్నీ వస్తే కానీ మనకు ఇక్కడ ఎంత cut off అని ఉంటుంది, ఫైనల్కి వచ్చిన తర్వాతనే cut off తెలుస్తుంది కదా మనకి. సో అదనమాట. ఇప్పుడు ఇలాగే చూసుకుంటే చూడండి, ఇక్కడ BCA 3 పోస్టులు ఉన్నాయి ఎస్ఏ ఇంగ్లీష్ చూసుకుంటాను శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో. అలాగే BCBకి 6 ఉన్నాయి, BCCకి 1 ఉంది, BCDకి 4 ఉన్నాయి, BCEకి 3 ఉన్నాయి, రైట్. అలాగే చూసుకుంటే ఇక్కడ చూడండి, ఎస్సీ మనకు 3 కేటగిరీస్ పెట్టారు. ఇప్పుడు 1 2 3, 1లో 1 ఉంది, 2లో 2 ఉన్నాయి, 3లో 5 పోస్టులు ఉన్నాయి. అలాగే ఎస్టీలో 3 పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ వాళ్ళకి 5 పోస్టులు ఉన్నాయి. నేను దీనికి ఒక వీడియో కూడా చేశాను, ఎవరైతే కేటగిరీకి ఉంటారో వాళ్ళు తప్పకుండా సర్టిఫికేట్ రెడీగా పెట్టుకోమని. మరొకటి ఏంటంటే అండి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకి VH అంటే విజువల్లీ హ్యాండిక్యాప్డ్ అండ్ HH తర్వాత OH ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్, హియరింగ్ Handicap, hearing handicapped, visually handicapped, orthopaedic. ఇలా చూసుకుంటే కనుక మనకు ఈ కేటగిరీలలో అసలు ఎక్కడ కూడా మనకు పోస్టులు లేవు, అంటే అన్నీ కూడా జీరోలోనే చూపిస్తున్నాయి ఈ కేటగిరీలో. కొంతమంది అడిగారు, అందులో నేను చూశాను మాది ఎంత ఉంటుంది అని చెప్పేసి. సో ఇక్కడ పోస్టులు సాధారణంగా ఇది డిస్ప్లే చేశారు కాబట్టి జీరో ఉన్నప్పుడు అప్లై చేయకుండానే ఉండుంటారు వాళ్ళు. అప్లై చేస్తే మాత్రం వాళ్ళకి ఇక్కడ పోస్ట్ వేకెన్సీ మాత్రం చూపించట్లేదు, ఓపెన్లో కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటేనండి హిందీలో ఎలా ఉన్నాయి మనకి, మళ్ళీ లోకల్లో 2 పోస్టులు ఉన్నాయి, అలాగే ఓపెన్లో ఒక పోస్ట్ ఉంది. దీనికి కూడా ఎంతమంది అప్లై చేశారు ఏమిటి అనే దాన్ని పట్టుకొని మాత్రమే మనకు ఇది కట్ ఆఫ్లు అనేది చెప్పగలము. మనం కట్ ఆఫ్లు ఏమీ చెప్పలేము. మనకు వచ్చిన కొన్ని మెసేజెస్ నేను అబ్జర్వ్ చేస్తే వేరే వాళ్ళకి ఎలా పెట్టారు, వాళ్ళలో ఎంత ఆందోళన ఉంది అని చూస్తే అసలు మాకు ఎన్ని మార్క్స్ వచ్చాయండి, మాకు వస్తుందా, మాకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, మాకు వస్తుందా అని చెప్పేసి చాలా ఇదిగా వరి అవుతున్నారు. సో ఇలాంటి సమయంలో ఏ ఎవ్వరు కూడా వాళ్ళకి ఇది cut off ఉంది, ఇది ఇంత మార్క్స్ వస్తే సీట్ వస్తుంది, ఇంత మార్క్స్ వస్తే జాబ్ వస్తుంది, ఇంత మార్క్స్ వస్తే జాబ్ లేదు అనేది ఎప్పుడు చెప్పకూడదు. అలా చెప్తే వాళ్ళకు ఇంకా వాళ్ళు వరి అవుతారు, వాళ్ళకి అసలు లేచినప్పటి నుంచి అదే ధ్యాస ఇప్పుడు. సో my dear candidates, నేను మీ అందరికీ చెప్పేది కూడా అదే విషయము, don't worry about your result. మీరు రిజల్ట్ గురించి వరి అవ్వకండి, మీకు తప్పకుండా ఏది ఉంటుందో 15 రోజుల్లో మీ రిజల్ట్ తెలిసిపోతుంది. మళ్ళీ ఫైనల్కి ఈ మంత్ ఎండింగ్లో పెడతారు. రెస్పాన్స్కి అబ్జెక్షన్ రేస్ చేయడము ఈ రోజుతో చివరిగా ఉంటుంటుంది. ఎలా రేస్ చేయాలనేది కూడా మీరు అందరూ చేసే ఉంటారు. తర్వాత కొంతమంది బయాలజికల్ సైన్సెస్ వాళ్ళు చాలా వరి అవుతున్నారు, మాకు పేపర్లు సరిగా రాలేదు, కొంత లేటుగా వచ్చాయి, కొన్ని చాలా హార్డ్గా వచ్చాయి, అవన్నీ మాకు పోస్టులు లేవు, తక్కువ పోస్టులు ఉన్నాయని అపోహపడుతున్నారు. అలా పడకండి. ఇప్పుడు బయాలజికల్ సైన్స్ వాళ్ళకు లోకల్లో శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో 13 పోస్టులు ఉన్నాయండి, అలాగే ఓపెన్లో 2 పోస్టులు ఉన్నాయి. మరి అదే ఫిజికల్ సైన్స్ వాళ్ళకు కూడా మీరు చూడండి, ఫిజికల్ సైన్స్ చూస్తేను 26 లోకల్లో ఉన్నాయి, అలాగే ఓపెన్లో 8 పోస్టులు ఉన్నాయి. ఫిజికల్ సైన్స్ వాళ్ళతో కంపేర్ చేస్తే బయాలజికల్ సైన్సెస్కు little less in Srikakulam district. మరి అదే మ్యాథమెటిక్స్కు చూసుకుంటే చూడండి, ఎస్ఏ మ్యాథమెటిక్స్ చూసుకుంటేను నాన్ లాంగ్వేజ్ వాళ్ళకి ఇక్కడ చూడండి 11 పోస్టులు ఉన్నాయి, ఇక్కడ 11 పోస్టులు మాత్రమే, ఓపెన్లో 2 పోస్టులు ఉన్నాయి. సో మ్యాథ్స్ వాళ్ళతో కంపేర్ చేసుకుంటే వాళ్ళకి చాలా ఎక్కువ ఉన్నట్టే లెక్క, ఎవరికి, మన బయాలజికల్ సైన్సెస్ వాళ్ళకి. అలాగే తెలుగు వాళ్ళు కూడా అడుగుతున్నారు, మాకు చెప్పారండి మాకు cut offs ఎంత వస్తాయి. My dear friends, మీకు cut offs ఎంత వస్తాయో మీరు ఇది చార్ట్ చూసుకోండి. అందులో మీకు ఎవ్వరు కూడా అందరూ ఎంతమంది అప్లై చేశారు, వాళ్ళకు ఎన్ని మార్క్స్ వచ్చాయని తెలియంది మాత్రం ఎవ్వరు cut off చెప్పరండి. ఆ cut off సరి అనేది కాదు చెప్పినా కూడాను. సో ఈ విషయం మాత్రం మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. తెలుగు ఎస్ఏ చూస్తే మనకు లోకల్లో 13 పోస్టులు ఉన్నాయండి. అలాగే తెలుగు మొత్తం ఓపెన్ కేటగిరీలో 1 పోస్ట్ ఉంది. ఈ ఓపెన్ కేటగిరీ అంటే మనకు తెలుసు, పక్క డిస్ట్రిక్ట్ వాళ్ళు కానివ్వండి, నాన్ లోకల్ వేరే స్టేట్ వాళ్ళు కానివ్వండి కూడా అప్లై చేసుకుంటారు. సో వాళ్ళందరికీ కలుపుకుంటే ఓపెన్లోకి వస్తుందన్నమాట. అది ఈ ఓపెన్లో మళ్ళీ లోకల్ వాళ్ళు కూడా కంపీట్ చేస్తారు. ఓకే, సో ఇలా మనము ఒక ఇక్కడ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ ఎందుకు తీసుకున్నానంటే చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి శ్రీకాకుళంలో. టోటల్గా మనం చూసుకుంటే 184 ఇక్కడ వచ్చాయి. ఎస్జిటీస్ని చూసుకుంటేనండి ఎప్పుడు కూడాను ఎస్జిటిలో అదర్ ఎస్ఏ వాళ్ళతో కంపేర్ చేసుకుంటే నెంబర్ ఆఫ్ పోస్టులు సాధారణంగా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మనకు ప్రైమరీ సెక్షన్స్ ఎక్కువ ఉంటాయి. యాజ్ you go upwards మనకు సెక్షన్స్ తగ్గుతుంటాయి. ఏ పోస్ట్ అయినా కూడా స్ట్రెంగ్త్ మీదనే ఆధారపడి ఉంటుందండి. పిల్లల స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంటే నెంబర్ ఆఫ్ పోస్టులు ఎక్కువ ఉంటాయి, స్ట్రెంగ్త్ తక్కువ ఉంటే నెంబర్ ఆఫ్ పోస్టులు కూడా తక్కువ ఉంటాయి. ఇప్పుడు ఈ cut off అనేది కూడాను మనకు ఎప్పుడైతే హార్డ్గా పేపర్ వచ్చిందో అప్పుడు మనకు cut off అనేది తగ్గిపోతుంది, తక్కువ మార్క్స్కే మీకు జాబ్ రావచ్చు. ఎప్పుడైతే పేపరు ఇదిగా ఉండి కొంచెము మోడరేట్గా ఉండి ఈజీగా ఉంటుందో అప్పుడు cut off మార్క్ అనేది పెరుగుతుంది. సో cut off అనేది అంటే మళ్ళీ ఆ తగ్గేది పెరిగేది అనే దానికి కూడా మనం చెప్పలేము, మనం ఇది ఈజీగా వచ్చింది ఇది కష్టంగా వచ్చిందని చెప్పేసి. అది ఆ పర్టికులర్ డిస్టిక్లో మొత్తము ఎంతమంది రాసారో చూసి అందులో అందరికి కనుక 100కు చూసుకోలేదు, ఇందులో డిఎస్సి కాబట్టి 80కి 75 అబోవ్ 70 అబోవ్ ఎక్కువ మందికి కనుక వస్తే అక్కడ మనకు ఈజీగా వచ్చినట్టు పేపరు. అలాగే వాళ్ళకు ఒకవేళ 80కి 50, 45 to 65 వస్తే అక్కడ చాలా హార్డ్గా వచ్చినట్టు. అది చూసుకొని మాత్రమే నార్మలైజేషన్ అనేది అవుతుంది. So my dear friends, don't trust any cut off marks and get panic. Don't be panic, right? So ఇది మనకు శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ అండి. ఇలాగే మరొక డిస్ట్రిక్ట్ కూడా చూపిస్తాను మీకు. మనకి విశాఖపట్నం ఉంది, అందులో వేరే పోస్టులు కూడా ఉన్నాయి. తర్వాత విజయనగరం ఉంది, ఇలా కడపలో కూడా చాలా తక్కువ పోస్టులు ఉన్నాయన్నారు. అవి కూడా మనం గ్లాన్స్ చేద్దాము. దీనికి చూస్తే మీకు కొంచెం ఐడియా వచ్చి ఉంటుంది. అలాగే ఇక్కడ ఏంటంటే physical education is different from physical that what you sports quota. Sports quota వస్తే అవి వేరే సపరేట్గా ఉన్నాయి స్పోర్ట్స్ కోటాకి. ఆ స్పోర్ట్స్ కోటాలో కూడా మళ్ళీ ఇవన్నీ వేరే లిస్ట్ ఉంది. ఈ పోస్టులు అన్నిటికి కూడా స్పోర్ట్స్ కోటా ఉంటుంది. ఆ స్పోర్ట్స్ కోటాలో ఉన్న వాళ్ళు without writing any DSC exam they get the post. వదంతులను నమ్మకండి. చూసుకుంటేనండి మనకి విశాఖపట్నం డిస్టిక్లో ఎలా ఉంది అంటే ఎస్ఏ ఇంగ్లీష్ ఇక్కడ కూడా మళ్ళీ లోకల్ చూసుకుంటేనండి 16 ఉన్నాయి. అలాగే ఓపెన్లో చూసుకుంటే 3 ఉన్నాయి. అంటే శ్రీకాకుళంతో కంపేర్ చేస్తే కొన్ని ఎక్కువగా ఉన్నాయి. ఇందులో కూడా మీరు చూస్తేనండి విశాఖపట్నం డిస్ట్రిక్ట్లో ఇదిగో చూసారా, ఇక్కడ this is physically Challenged ones, అంటే విజువల్లీ కానీ ఆర్థోపెడికల్లీ కానీ అలాగే హియరింగ్ కానీ వీళ్ళకి ఇక్కడ పోస్టులు ఏమీ చూపించట్లేదు. సో ఇకపోతే మనకి ఇక్కడ తెలుగు చూసారనుకోండి, 9 పోస్టులు ఇక్కడ ఉన్నాయి లోకల్ వాళ్ళకి, ఓపెన్లో 1, అంటే ఈ ఓపెన్ పోస్ట్ కూడా వీళ్ళకి వర్తిస్తుంది అనమాట. ఇలాగే ఈడబ్ల్యూఎస్ చూసుకుంటే మాత్రము ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా మనకి ఈడబ్ల్యూఎస్ ఉన్నాయి. ఫిజికల్ ఎడ్యుకేషన్ చూసుకుంటే 47 పోస్టులు లోకల్ వాళ్ళకు ఉన్నాయి, ఇక్కడ చాలా ఎక్కువ పోస్టులు ఉన్నాయి. అలాగే ఓపెన్లో కూడా ఎక్కువగా ఉన్నాయి కంపేర్ టు అదర్ సబ్జెక్ట్స్. ఎందుకంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ ప్రతి స్కూల్లో ఉంటాయి, ప్రైమరీ కానీ పెద్ద క్లాస్ వాళ్ళకి కానీ చిన్న క్లాస్ వాళ్ళకి కానీ కంపల్సరీ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ ఒకరు ఉండాలి. అందుకని ఇక్కడ పోస్టులు కూడా ఎక్కువ ఉంటాయి. అలాగే ఇక్కడ ఈడబ్ల్యూఎస్ కిందకి తీసుకుంటే ఫిజికల్ ఎడ్యుకేషన్కి 11 పోస్టులు ఉన్నాయండి. అలాగే ఓపెన్లో చూసుకున్న కూడా 2 పోస్టులు, మనకు సబ్జెక్ట్ పోస్టుల కన్నా చూస్తే ఇవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఇక్కడ చూసుకుంటే బీసీడీలో కూడా 8 పోస్టులు ఉన్నాయన్నమాట. అలాగే బీసీబీలో 11 పోస్టులు ఉన్నాయి, బీసీఏలో మళ్ళీ 8 పోస్టులు ఉన్నాయి. సో ఎక్కువ పోస్టులు ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకు ఉన్నాయి కాబట్టి వీళ్ళల్లో కొంత కాంపిటీషన్ ఎక్కువ ఉంటుందన్నమాట. అప్పుడు మనం కంపారిటివ్గా చూస్తుంటే వాళ్ళకి ఓసీ మన what you say that cut off marks ఎలా రావాలంటే వీటికి ఎంతమంది అప్లై చేశారు ఈ డిస్ట్రిక్ట్లో అనేది మనకు వస్తే వాళ్ళకు వచ్చిన మార్క్స్ అన్నీ క్లియర్గా ఖచ్చితంగా తెలిస్తే అప్పుడే మనం cut off చెప్పగలం. అది కూడా ఇంకా నార్మలైజేషన్ బాకీ ఉంది మీకు. అందులో మళ్ళీ ఈ ప్రైమరీకి ఇచ్చారు, ప్రిలిమినరీది ఇచ్చారు, మెయిన్కి రావాలి, అప్పుడు కదా ఇవన్నీ జరిగేది. So my dear friends, don't trust. ఎందుకు ఇవన్నీ మీకు ఎగ్జాంపుల్స్ ఇస్తున్నా అంటే మీకు cut off నమ్ముకొని మీరు చింతించాల్సిన అవసరం లేదు. అంతా అయిపోయాక సరే వస్తుంది లేదు, అది ఎప్పుడు కూడా మనకు కొన్ని నెలల తరబడి కొన్ని సంవత్సరాల తరబడి చదివిన వాళ్ళకి అప్పటిదప్పుడు ప్రిపేర్ అయ్యి వెళ్ళిన వాళ్ళకి తేడా ఉంటుంది. కానీ అప్పుడప్పుడు ప్రిపేర్ అయ్యి వెళ్ళిన వాళ్ళల్లో కూడా జాబ్ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళకి కొంత సబ్జెక్టు టచ్లో ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా రావడానికి అవకాశం డెఫినెట్గా ఉంటుంది. ఇంతకుముందు చెప్పినట్టుగానే చూడండి, ఇక్కడ ఎస్జిటి కనుక తీసుకుంటే మనకి ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకన్నా తక్కువ ఉన్నా కూడాను కంపారిటివ్లీ అదర్ సబ్జెక్ట్స్కి తీసుకుంటే ఈ డిస్టిక్లో చూసుకుంటేనండి ఎస్జిటి లోకల్కు 43 ఉన్నాయి. అలాగే ఎస్జిటి ఉర్దూ మీడియంలో తీసుకుంటేను మనకు లోకల్కి 4 పోస్టులు ఉన్నాయి. ఎస్జిటి ఉర్దూ మీడియం ఓపెన్లో తీసుకుంటే 1 పోస్ట్ ఉంది. సో ఇక్కడ 1 పోస్ట్ ఉంది కాబట్టి బహుశా ఒకరే కనుక క్వాలిఫై అయితే ఓపెన్ కేటగిరీలో వాళ్ళకు రావచ్చు కంపారిటివ్లీ, అంటే మ్యాక్సిమం హై మెరిట్ ఉంటేనే వస్తుంది. ఎందుకంటే ఈ ఓపెన్కి లోకల్ వాళ్ళు కూడా ఉర్దూ మీడియం లోకల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కాంపీట్ చేస్తారు కాబట్టి ఎప్పుడైనా కూడా నాన్ లోకల్కి ఎక్కువ మార్క్స్ వస్తేనే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు లోకల్ క్యాండిడేట్స్తోని కంపీట్ చేయాలి, ఎందుకంటే ఓపెన్లోకి లోకల్ వాళ్ళు కూడా వస్తారు కాబట్టి. ఇటువైపు కర్నూలు వైపు వస్తేను కడప డిస్టిక్లో కూడా ఓవరాల్గా పోస్టులు తక్కువ ఉన్నాయన్నారు, శ్రీకాకుళం విజయనగరంలో ఎలాగో అలాగే కడప డిస్టిక్లో కూడాను. సో ఇక్కడ మనం చూసుకుంటేను ఉర్దూ మీడియం వాళ్ళు చూసుకుంటే ఎస్జిటిస్లో 0 ఉంది, ఇక్కడ మనకి ఎవరు లేరు. ఇక్కడ కూడా మనం చూసుకుంటేనండి పిహెచ్ కేటగిరీలో చూసుకుంటే, ఎందుకంటే నేను మెసేజెస్లో అట్ ర్యాండమ్ చూసినప్పుడు కొంతమంది పిహెచ్ కేటగిరీ వాళ్ళు అడిగారు. సో ఈ ఏరియాలో కూడా మనకు ఆల్మోస్ట్ అన్ని పోస్టుల్లో అది 0నే చూపిస్తుంది ఇక్కడ. సో ఇక్కడ లేదనమాటను పిహెచ్సి. ఈడబ్ల్యూఎస్ మాత్రం ప్రతి చోట ఉన్నాయి మనకి ఈడబ్ల్యూఎస్లో. ఎస్ఏ ఇంగ్లీష్ తీసుకుంటేనండి ఓవరాల్గా లోకల్లో 26 పోస్టులు ఉన్నాయి, ఓపెన్లో 5 పోస్టులు ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ కూడా ఈడబ్ల్యూఎస్ తీసుకుంటే 7 పోస్టులు మనకున్నాయి లోకల్లో, అలాగే ఓపెన్లో చూస్తే కూడా 1 పోస్ట్ ఉంది. సో ఇక్కడ కూడా మనకు ఏంటంటే ఇంగ్లీష్లో కంపారిటివ్లీ లిటిల్ బిట్ బెటర్ పోస్టులు కడప. మరి ఎక్కడ తగ్గిపోయినాయో చూద్దాం. బయాలజికల్ సైన్సెస్ మళ్ళీ నేను విన్నది చాలామంది మా సబ్జెక్టుకు పోస్టులు తక్కువ ఉన్నాయి, చాలా డిఫికల్ట్గా వచ్చింది అనేది విన్నాం మనము. సో బయాలజికల్ సైన్సెస్ చూసుకుంటే మనకు 19 పోస్టులు ఉన్నాయండి లోకల్లో, ఓపెన్లో కూడా 2 పోస్టులు ఉన్నాయి. మీకు ఇక్కడ మళ్ళీ కంపారిటివ్గా చూస్తే మ్యాథ్స్లో కొన్ని ఎక్కువ పోస్టులు ఉన్నాయి ఈ డిస్ట్రిక్ట్లో, 16 పోస్టులు, అలాగే 4 ఓపెన్ కేటగిరీలో ఉన్నాయి. ఫిజికల్ ఎడ్యుకేషన్ చూసుకుంటే ఇక్కడ కూడా మళ్ళీ ఎక్కువే ఉన్నాయి కంపారిటివ్లీ అదర్ సబ్జెక్ట్స్తోని, 27 మనకి లోకల్గా ఉంటే ఓపెన్లో 8 ఉన్నాయి. ఫిజికల్ సైన్స్ చూసారా, బయాలజికల్ సైన్సెస్ కన్నా ఫిజికల్ సైన్సెస్లో తక్కువ ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే లోకల్లో 10 ఉన్నాయి, ఓపెన్లో ఒక పోస్ట్ మాత్రమే ఉంది. అంటే ప్రీవియస్లో ఆల్రెడీ ఫిలప్ అయి ఉన్నారనమాట. అక్కడ సోషల్ స్టడీస్ చూసుకుంటేనండి మళ్ళీ 17 పోస్టులు ఉన్నాయి మనకి లోకల్లో, ఓపెన్లో 6 పోస్టులు ఉన్నాయి. ఎస్జిటిస్ చూసుకుంటే మరి కడపలో ఎస్జిటిస్ కూడా బాగానే ఉన్నది, 83 పోస్టులు ఉన్నాయండి ఎస్జిటి. అండ్ ఓపెన్ కేటగిరీలు ఉన్నాయి 20 పోస్టులు ఉన్నాయి, చాలా హైయెస్ట్ ఇది చూసుకుంటే మనకు. లోకల్లో 83, ఓపెన్లో 20 పోస్టులు ఉన్నాయి. సో పక్క వాళ్ళు ఎవరైనా డిస్ట్రిక్ట్ వాళ్ళు నాన్ లోకల్ కిందకి అప్లై చేసుకున్నా కూడా ఇక్కడ ఎస్జిటి పోస్టులు మాత్రం దండిగా ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే కూడా ప్రతి కేటగిరీలోనండి కడప డిస్ట్రిక్ట్లో ఆల్మోస్ట్ ఒక ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళ దాంట్లో లేరు, కానీ ప్రతి కేటగిరీలో కూడా వాళ్ళకు ఆల్మోస్ట్ పోస్టులు అనేవి ఉన్నాయి. ఓకే, ఇక్కడ చాలా ఉన్నాయి. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ చూసుకుంటే చూసారు ఎంత ఎక్కువ ఉన్నాయో, 21 పోస్టులు ఉన్నాయి. సో ఫ్రెండ్స్ ఇదండి, ఈ విధంగా మనకు కట్ ఆఫ్సే కానివ్వండి, రిజర్వేషన్సే కానివ్వండి, డిఫికల్టీ లెవెలే కానివ్వండి, నార్మలైజేషన్ ప్రాసెస్సే కానివ్వండి, ఏదైనా జరుగుతుందండి. ఏ డేటా లేకుండా మనము ఏది కూడా గెస్ చేయలేము, గెస్ వర్క్స్ కూడా తప్పవుతాయి. మీ బాధ, మీ ఎక్స్ప్రెషన్స్, మీ ఫీలింగ్స్ అన్నీ నేను చూశాను. So please don't feel like that. మీకు ఇది కాకపోయినా మరొక జాబ్ ఉంటుంది, నిరాశ చెందాల్సిన అవసరం లేదు. జాబ్ అనేది మన జీవితంలో ఒక భాగం మాత్రమే, కానీ అదే లైఫ్ కాదు. It is a part of life. So ఇలా ఆలోచించుకొని you chill out, no problem. చాలా హ్యాపీగా ఉండండి. రిజల్ట్ వచ్చే వరకు సర్టిఫికెట్స్ ఏమేం కావాలో నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, అవి చూసి వాటిని ప్రొక్యూర్ చేయడానికి ప్రయత్నించండి, ప్రొక్యూర్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే సెలక్షన్లకు 1:2, 1:3 ఏ విధంగా పిలిచినా కూడాను మీకు ఏ ఒక్క సర్టిఫికెట్ లేకపోయినా నిర్దాక్షిణ్యంగా అక్కడ మీకు కన్సిడర్ చెయ్యరు. కాబట్టి ఒరిజినల్ సర్టిఫికెట్స్ అన్నీ ఇంకా still I'm getting some messages, ఇవి లేవు అవి లేవని, వాటన్నిటిని కూడా పొందండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఏదైతే హెల్ప్ చేస్తుందో ఆ సెల్ గ్రివాన్సెస్ సెల్ దగ్గర నుంచి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళతో సంప్రదించి మాత్రమే మీకు ఇస్తున్నాను. ఇది చూడండి, మీకు ఏదైనా కూడా నేను ముందు నుంచి చెప్పినట్టుగానే గవర్నమెంట్ పుస్తకాలను మాత్రమే ప్రామాణికంగా తీసుకుంటారని చెప్పాను. నేను నా వీడియోలలో అదే చెప్పాను. మీరు ఎప్పుడు కూడా అకాడమీ బుక్సే ఫాలో అవ్వండి. అకాడమిక్ బుక్స్ ఫాలో అవుతేనే మీకు ఏ విధమైనటువంటి క్వశ్చన్స్ కానీ ఇవి కానీ అక్కడి నుంచే వస్తారు. ఫైనల్ కీ కూడా దాని నుంచే కన్సిడర్ చేస్తారు. ఒకవేళ మీరు కరెక్ట్ది ఇప్పుడు రీసెంట్గా ఏమైనా మాడిఫికేషన్స్ వచ్చినా కూడా అలాంటప్పుడు రెండింటినీ కన్సిడర్ చేస్తారు. అంతేగాని టెక్స్ట్ బుక్నే ప్రామాణికంగా పెట్టుకుంటారు, academy books and government text books. So ఇది my dear friends, చూస్తూనే ఉండండి. మంచి కంటెంట్ కావాలంటే మా ఛానల్ని ఇష్టమైతే ఒక లైక్ చేసి బెల్ ఐకాన్ని హిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ వస్తుంటాయి. ఇంకా ఎంతో మంచి కంటెంట్ మీ గురించి వెయిట్ చేస్తుంది. చూస్తూనే ఉండండి. Thank you so much.